My dear daddy అంటూ కేసీఆర్కు కవిత సంచలన లేఖ రాశారు. వరంగల్లో బీఆర్ఎస్ రజతోత్సవ సభ తర్వాత రాసిన ఈ లెటర్ ఇప్పుడు వైరల్గా మారుతోంది. party మీటింగ్ సక్సెస్ అయిందంటూనే లోపాలను బయటపెట్టారు Kavitha. Positive feedback, negative feedback అంటూ రెండు పార్ట్స్గా 6 పేజీల లేఖ రాశారు కవిత. Telangana అంటే బీఆర్ఎస్, Telangana అంటే kcr అని మీరు బలంగా చెప్తున్నారని చాలా మంది అనుకున్నారని కవిత తన తండ్రికి రాసిన లేఖలో తెలిపారు. Telangana తల్లి విగ్రహం మార్పు, Telangana గీతంపై మాట్లాడతారని అనుకున్నట్టు కవిత రాసుకొచ్చారు. kcr స్పీచ్ బాగుంది అంటూనే ఇంకొంచెం పంచ్ను క్యాడర్ ఎక్స్పెక్ట్ చేసిందన్నారు. ఉర్దూలో మాట్లాడకపోవడం, వక్ఫ్ బిల్లు మీద మాట్లాడకపోవడం నెగటివ్ అయిందన్నారు. బీసీలకు 42% అంశం విస్మరించడం, ఎస్సీ వర్గీకరణపై మాట్లాడకపోవడము నెగటివ్ అంటూ లేఖలో ప్రస్తావించారు కవిత. ఇంత పెద్ద మీటింగ్కు పాత ఇన్ఛార్జీలను ఇవ్వడంపై కొన్ని నియోజకవర్గాల్లో నెగటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిందని కూడా కవిత తన లేఖలో చెప్పారు. లోకల్ బాడీ ఎన్నికల్లో ఈ ఇన్ఛార్జీలే బీఫామ్స్ ఇస్తారని ప్రచారం చేసుకుంటున్నారని అన్నారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీలుగా ఉండాలనుకునే వాళ్ళు రాష్ట్ర నాయకత్వమే బీఫామ్ ఇవ్వాలని కోరుకుంటున్నారంటూ కవిత తన లెటర్లో రాశారు. జెడ్పీటీసీ, జెడ్పీ చైర్మన్, ఎమ్మెల్యే స్థాయి నేతలు మిమ్మల్ని కలిసే అవకాశం దొరకడం లేదని కూడా బాధపడుతున్నారని, అందులో అందరికీ అందుబాటులో ఉండాలంటూ కేసీఆర్ను కోరారు కవిత. kcr స్టేజ్ పైకి వచ్చేలోగా 2001 నుంచి ఉన్న నేతలంతా మాట్లాడించి ఉండాల్సింది అన్నారు కవిత. ధూమ్ధామ్ కార్యకర్తలను ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయిందని చెప్పారు. bjp మీద kcr 2 నిమిషాలే మాట్లాడడాన్ని ప్రత్యేకించి ప్రస్తావించారు. భవిష్యత్తులో bjp తో kcr పొత్తు పెట్టుకుంటారని చాలా మంది ప్రచారం మొదలుపెట్టారంటూ లేఖలో తెలిపారు. పర్సనల్ గా తనకు కూడా bjp పై kcr ఇంకా బలంగా మాట్లాడాల్సి ఉంది అంటూ రాసుకొచ్చారు. తాను bjp వల్ల ఇబ్బంది పడ్డాను కదా, అందుకే కావచ్చంటూ ఎమోషనల్ అయ్యారు కవిత. మీరు ఇంకొంచెం bjp ని టార్గెట్ చేయాల్సిందేమో డాడీ అన్నారు. congess పై క్షేత్రస్థాయిలో నమ్మకం పోయింది అంటూ వెల్లడించారు.
మన కర్మ ఏంటంటే Telangana కోసం కొట్లాడి ప్రాణాలు పణంగా పెట్టుకుని తెచ్చినటువంటి రాష్ట్రంలో ఇప్పటి వరకు జై Telangana అనని ముఖ్యమంత్రి ఉండడం, జై Telangana అనని మంత్రివర్గం ఉండడం నిజంగా కూడా దారుణం. మీరు వాళ్ళ ఏ మీటింగ్లన్నా చూడురి, జై సోనియమ్మ అంటారు తప్పితే జై Telangana అని మాత్రం అనరు. ఆ ముఖ్యమంత్రి గారు, ఆ మంత్రివర్గం ఎప్పుడైతే జై Telangana అంటారో ఆనాడే వాళ్ళు మన గురించి ఆలోచించగలుగుతారు తప్పితే ఇంకొకటి లేదన్న విషయం ఇలా మనం ఆలోచన చేసుకోవాలి.
bjp ప్రత్యామ్నాయం అవుతుందేమోనని మన క్యాడర్ అంటున్నారని కవిత తన తండ్రికి రాసిన లేఖలో ప్రస్తావించారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పోటీ చేయకుండా bjp కి హెల్ప్ చేశామన్న మెసేజ్ను congess బలంగా తీసుకువెళ్లిందని కవిత అన్నారు. ఈ political సినారియోను అడ్రస్ చేయడానికి మీరు స్పెసిఫిక్ ప్రోగ్రామ్స్, గైడ్ లైన్స్ ఇస్తారని అంతా ఎక్స్పెక్ట్ చేశారని, అలా జరగలేదంటూ కవిత వాపోయారు. ఇప్పటికైనా 1-2 రోజుల ప్లీనరీని పెట్టాలంటూ కోరారు. పెద్ద లేఖ రాసినందుకు క్షమించాలన్నారు కవిత. ఆమె రాసిన లేఖ ఇప్పుడు తెగ వైరల్గా మారుతోంది.